హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ట్రేడ్ మార్కెట్ నడిచేటువంటి లొకేషను, అదేవిధంగా inner ring roads, outer rings మొదలగు కొత్త ప్రతిపాదనలతో ఉన్నటువంటి గుంటూరు డిస్టిక్లో ఉన్న మెయిన్ లొకేషన్ అయినటువంటి బుడంపాడు నారా కోడూరు మధ్యలో ఉన్నటువంటి లొకేషన్ ఇది. ఈ విధమైన తార్ రోడ్ ఫేసింగ్ ఇది. దాదాపుగా ఎనభై అడుగుల రోడ్డు ఫేస్ నుంచి వంద రోడ్ ఫేస్ ఉన్నటువంటి దాదాపు రోడ్డు అయినటువంటి ఆ రోడ్ ఫేసింగ్తోనే ఉంటుంది ఈ పొలం. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి మార్కెట్కి భిన్నంగా కూడా ఉంటుంది ఈ సైటు ప్రాపర్టీ యొక్క cost. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ లొకేషన్లో పొలాలు చూసేవారు వెంచర్ పరంగా మంచి మార్కెట్ చేసుకోవాలనుకునే వారికి కూడా ఆప్షన్ కలిగినటువంటి సైట్ ఇది. ఈ విధమైన బైపాస్ ఫేసింగ్తోనే ఉంటుంది. ఇది బుడంపాడు నారాకోడూరు వయా పొన్నూరు తెనాలి వెళ్ళేటువంటి బైపాస్ ఫేసింగ్తో ఉన్నటువంటి సైట్ ఇది. అదేవిధంగా నారాకోడూరు జంక్షనల్ పాయింట్కి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. నారాకోడూరు సెంటర్కి క్లోజ్డ్గా ఉంటుంది. అదేవిధంగా బుడంపాడుకి కూడా దాదాపుగా ఒక ఫైవ్ హండ్రెడ్ మాత్రమే డిస్టెన్స్ మా ఉంటుంది. ఇది సైట్ అండి. తార్ రోడ్ ఫేసింగ్తోనే ఉన్నటువంటి ఈ పొలం రెండు ఎకరాల డెబ్బై సెంట్లు, లోతు దాదాపుగా మనం వీడియోలో చూపించేటువంటి లోతు బాగా ఉండి కొలతలు కూడా నేను మెన్షన్ చేశానండి. దీంట్లోనే ఫస్ట్లో మనం దాని యొక్క మ్యాప్ డీటెయిల్స్ కూడా ఇవ్వటం జరిగింది, గమనించవచ్చు. వెంచర్గా కావాలనుకునే వారికి బాగా ఉపయోగపడేటువంటి కొలతలండి. ఎల్ షేప్లో ఉంటుంది ఇది. నాలుగు వందల లోతు పై చిలుకు ఉండి మళ్ళీ ఆ కనపడేటువంటి పోల్ దగ్గర నుంచి రైట్కి మళ్ళీ మరొక డెబ్బై సెంట్లు ఉంటుంది. బార్గి రెండు ఎకరాలు ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ రెండు ఎకరాలు, రైట్ సైడు డెబ్బై సెంట్లు, మొత్తం రెండు ఎకరాల డెబ్బై సెంట్లు ఉన్నటువంటి ఈ పొలం. ఈ ప్రాంతంలో ఈ మెయిన్ రోడ్డుకు ఉన్నటువంటి పొలాలు మీరు విచారించుకున్న ఈ విధంగా ఉంటుంది. నాలుగు నుంచి ఐదు కోట్ల మధ్యలో ఎకరం ఉంటుంది.
ఇది దానికి భిన్నంగా డైరెక్ట్ పార్టీ సేల్ అండి. వెంచర్స్ వారికి బాగా ఉపయోగపడేటువంటి కొలతలు. థర్టీ ఫీట్ రోడ్ ఒకటి ఫామ్ చేసుకొని సేమ్ మంచి ఆరు వందల గజాల పైన చిలుకు ప్లాట్ వైజ్గా ప్లాటింగ్ చేసుకునటానికి ఉపయోగపడేటువంటి ప్లాటింగ్తో ఉన్నటువంటి సైటు. ఈ విధమైన థర్టీ ఫీట్ రోడ్డు కూడా ఫామ్ చేసుకున్నారు. దాని పక్కన ఈ విధమైన six hundred, seven hundred, eight hundred ఈ విధంగా బిలో ఫోర్ హండ్రెడ్ వరకు కూడా ప్లాటింగ్ కోసం వారు ఒక షెడ్యూల్ మ్యాప్ కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి మ్యాప్ కూడా మనం ఫస్ట్లోనే ఇవ్వటం జరిగింది, గమనించవచ్చు వీడియోలోనే. వెంచర్స్ ప్లాన్ చేసుకునే వరకైతే బాగా ఉపయోగపడుతుందండి ఈ సైటు. ఈ సైట్ దగ్గర నుంచి దాదాపు మొత్తం కూడా రైట్ సైడు లెఫ్ట్ సైడు మొత్తం కూడా మనం చూపించే ప్రయత్నం అయితే వీడియోలోనే చేస్తున్నాం. అన్నీ కూడా కొత్తగా వేసినటువంటి వెంచర్లే అండి. అన్ని వెంచర్లు కూడా ఈ విధమైన లాస్ట్ కొస మనం ఇందాక చెప్పినట్టుగా డెబ్బై సెంట్లకు ఉన్నటువంటి ఎల్ టైపే ఉంటుంది. ఇదిగోండి, ఇది పెద్ద విజయలక్ష్మి వెంచర్ అని కొత్తగా మెయిన్ రోడ్కే ఉన్నటువంటి వెంచరు. కొత్తగా ఏర్పడుతున్నటువంటి ఇండస్ట్రీస్ కుమార్ మోటార్స్ ఉంటుంది లెఫ్ట్ సైడు. దాని ఆపోజిట్గా కొత్తగా ఏర్పడినటువంటి ఈ వెంచరు. సైడ్ దగ్గర నుంచి బుడంపాడు ఊరు వరకు కూడా దాదాపుగా అన్నీ కూడా కొత్త వెంచర్లేనండి. ఇదిగోండి, లెఫ్ట్ సైడ్ కూడా కొత్తగా వేసినటువంటి వెంచరు. రైట్ సైడ్ అన్నీ కూడా మనం వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తున్నాం. అన్నీ కూడా వెంచర్సే, కొత్తగా సిక్స్ వేసు ఫోర్ వేసు అని ఇన్నర్ రింగ్ రోడ్స్ అని ఇంప్లిమెంట్ కోసం కొత్తగా వాటి ప్లాన్కి అనుగుణంగా వేసుకున్నటువంటి వెంచర్లు, సేమ్ వాజ్ మార్కెట్ చేసినటువంటి వెంచర్లు అన్నీ కూడా మంచి మార్కెట్ నడిచినటువంటి లొకేషను. ఈ లొకేషన్లో పర్ ఎకర్ వచ్చేసి ఐదు కోట్ల నుంచి నాలుగు కోట్ల మధ్య మార్కెట్ జరిగినటువంటి భూములు ఇవి. ఇది మనకి ఫైనల్గా మూడున్నర కోట్లకి వస్తుందండి. దీనిలో ఉన్నటువంటి ఎల్ టైప్ డెబ్బై సెంట్లు క్రైటీరియా ఒకటి, లోతు ఉన్నటువంటి క్రైటీరియాతో పర్ ఎకరం మూడున్నర సెంట్లు. ఇది engineering Saint Ann's engineering college. అంటే దాదాపుగా హాఫ్ కిలోమీటర్ కూడా మనం చూసినటువంటి అన్నీ కూడా వెంచర్సు, కొత్తగా ఏర్పడినటువంటి ఇండస్ట్రీస్తో మొత్తం ఈ విధంగా ఉంటుంది. దీని సెంట్ ఆన్స్ కాలేజీ ఆపోజిట్గా కూడా ఈ విధమైన బిగ్ కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్ కూడా నిర్మించారు.
మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot. Bye bye.